Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ సంక్రాంతి సిరీస్లో భాగంగా అందరింట్లో పండక్కి చేసుకునే చెక్కలండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఎన్ని తిన్నామో లెక్క లేకుండా తినేస్తామండి ఇలా క్రిస్పీగా ఉంటే. ఆ క్రిస్పీగా ఉండడానికి కావలసిన టిప్స్ అన్నీ ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నానండి. అలానే 15 to 20 days వరకు ఇదే క్రిస్పీనెస్తో ఉండాలి అంటే కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే టిప్స్ అన్నీ పాటించి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా మీకు చెక్కలు ఈజీగా చేసేయొచ్చండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చెక్కలు చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే ఉపయోగిస్తున్నానండి నేను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక 50 గ్రాముల వరకు శనగపప్పుని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టండి. ఇప్పుడు ఒక కళాయి స్టవ్ మీద పెట్టుకొని ఒక 50 గ్రాముల వరకు మినప్పప్పుని తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోండి. చాలామంది చెక్కలను ఉత్తు బియ్య పిండితోనే చేస్తారు, కానీ ఒక 3 స్పూన్ల నుంచి 4 స్పూన్ల వరకు ఇలా మినప్పప్పు పొడిని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మినప్పప్పుని బాగా వేయించేసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. అలానే ఇప్పుడు అదే కళాయిలో 1 కేజీ వరకు నేను బియ్య పిండిని తీసుకున్నాను. ఇది నేను ఇంట్లో బియ్యాన్ని ఎండబెట్టి కడిగి బియ్యాన్ని ఎండబెట్టి మనం పిండి మరలో కొట్టుకున్న పిండేనండి. పొడి పిండి అయినా తడి పిండి అయినా మీరు ఫస్ట్ ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పిండిని వేయించారు అంటే మనకి 20 డేస్ వరకు అదే క్రిస్పీనెస్తో బాగుంటుందండి. ఈ పిండిని వేయించడం కంపల్సరీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి చెక్కలు. ఇప్పుడు ఇదే పిండిలో మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న మినప్పప్పు పిండిని కూడా వేసేసుకోండి. వేసేసుకొని పిండిని బాగా కలుపుకోవాలా. మీరు ఉత్తు బియ్య పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ మనకి అంత టేస్టీగా అనిపించలేదు నాకైతే. ఇలా ఒకసారి ఒక 2 నుంచి 3 స్పూన్లు మినప్పప్పు పిండిని వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఇంచుల వరకు అల్లాన్ని, అలానే మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు పిండిలో ఒక 3 స్పూన్ల వరకు సాల్ట్ని వేసేసుకొని సాల్ట్ని బాగా కలుపుకోండి. ఏ పిండి వంటలకైనా మనం సాల్ట్ కనుక తక్కువ అయింది అంటే తినబుద్ధి అయ్యదు. సో సాల్ట్ని కరెక్ట్గా వేసుకోండి.
అలానే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మీరు పచ్చిమిరపకాయ బదులు చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసేసుకోవచ్చండి, లేదా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక 3 స్పూన్ల వరకు నువ్వులు, ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును వేసేసుకోవాలా. అలానే వేడి వేడి నూనెను ఒక 5 స్పూన్ల వరకు వేసుకోండి. మీరు నూనె ప్లేస్లో దీనిలో డాల్డాని కానీ, బటర్ని కానీ, నెయ్యిని కానీ యాడ్ చేసుకోవచ్చు. డాల్డా వేశారు అంటే మీరు షాప్లో కొన్న టేస్ట్తో చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈరోజు నేను ఇందులో ఆయిల్ మాత్రమే యూస్ చేశాను. సో ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చినట్టు అయితే మీరు ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ పొడిని కూడా దీంట్లో వేసేసుకొని మనం వేడి వేడి నీళ్ళను పోసుకుంటూ మనం మెత్తనిగా బాగా కలుపుకోవాలండి. వేడివేడి నీళ్ళని వేస్తున్నాం కాబట్టి ఫస్ట్ మనం గరిటెతో బాగా పిండి కలిసేలాగా కలుపుకొని తరువాత మనం చేతులతో బాగా కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఈ సంక్రాంతికి మీకు ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి, నేను ఆ రెసిపీస్ చేసి చూపిస్తాను. ఇలా ముద్దలాగా చేసుకున్నాక వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. నేనైతే కొంచెం పెద్ద బాల్స్నే చేసేసానండి. ఇలా మొత్తం పిండిని బాల్స్ లాగా చేసుకొని పిండి ఆరిపోకుండా మూతను మూసుకొని పెట్టుకోండి. ఇలా మొత్తం పిండిని మనం ఉంటలుగా చేసేసుకున్నాం కదండి. వీటిని ఆరిపోకుండా మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక పూరీ ప్రెషర్ ఉంటుంది కండి, పూరీ ప్రెషర్లో మనం ఈరోజు చెక్కల్ని చేసుకోవచ్చు. పూరీ ప్రెషర్కి ఒక ఆయిల్తో గ్రీస్ చేసిన కవర్ వేసుకొని ఒక బాల్ని దీనిలో పెట్టుకొని మనం ప్రెస్ చేస్తే చాలా రౌండ్ షేప్లో మనకి ఈ చెక్కలు అనేది వస్తుందండి. పూరీ ప్రెషర్ లేని వాళ్ళు ఇలా ఆయిల్తో గ్రీస్ చేసిన పేపర్ తీసేసుకొని మనం ఒక 3 నుంచి 4 ఉంటలు పెట్టుకొని కొంచెం దూరం దూరంగా మనం కూర గిన్నెలు ఉంటాయి కదండి, వాటితో మనం ప్రెస్ చేసుకున్న మనకి బాగా చెక్కలు అనేవి వస్తాయండి. ఇలా మనం ఈ షేప్లో మనం చెక్కలన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవాలా. మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ కాగాక మనం స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా మనం చెక్కల్ని నూనెలో వేసుకోవాలండి. మీరు కళాయి పెద్దది అయితే ఒకేసారి 8 నుంచి 10 వరకు వేసేసుకోవచ్చు.
ఇలా వేసుకొని మనం వడ కంబితోని వడపుల్లతో మనం రెండో వైపుకి తిప్పాము అంటే రెండో వైపు కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మీకు చెక్కలు వేగాయో లేదో తెలియడానికి మనకి ఈ ఆయిల్ బబుల్స్ వస్తుంది కదండి, ఆయిల్ బబుల్స్ అంతా మనకి మొత్తం ఆయిల్ బబుల్స్ అంతా లేకుండా ఉంటే మొత్తం పర్ఫెక్ట్గా మనకి చెక్కలు ఏగిపోయినట్టండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మొత్తం చెక్కలన్నీ వేగిపోయాయి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకొని ఒక ప్లేట్లోనికి వేసేసుకోవాలా. ఇప్పుడు అదే విధంగా మొత్తం పిండిని మనం ఇలా చెక్కలుగా ప్రెస్ చేసేసుకొని వేడివేడి ఆయిల్లో వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా టేస్టీ అయిన చెక్కలు రెడీ అయిపోయాయండి. ఇందులో మీరు కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చండి. కానీ నాకు స్టోరేజ్ ఉండాలి అని చెప్పి నేను ఇవే ఐటమ్స్ వేసుకున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. మీ ఇంట్లో చెక్కలు ఎలా చేస్తారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. అంతే ఫ్రెండ్స్, ఈ చెక్కల రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Please subscribe my channel.